ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ అండి, బ్యాంక్ ఆఫ్ బరోడాలో 1267 స్పెషలిస్ట్ ఆఫీసర్లు. బ్యాంక్ ఆఫ్ బరోడాలో వివిధ విభాగాల్లో రెగ్యులర్ ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి 2025 జనవరి 17లోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు కోరుతుంది. ఇక పోస్టులు చూస్తే అగ్రికల్చర్ మార్కెటింగ్ ఆఫీసర్ 150 పోస్టులు ఉన్నాయి. అగ్రికల్చర్ మార్కెటింగ్ మేనేజర్ 50 పోస్టులు ఉన్నాయి. మేనేజర్ సేల్స్ 450 పోస్టులు వంటి పలు పోస్టులు ఈ ఖాళీలలో ఉన్నాయి. ఇక అర్హత విషయాలు చూస్తే సంబంధిత విభాగంలో degree, PG, diploma, PhD, CMA, CS, CFA ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. Online psychometric test, group discussion, ఇంటర్వ్యూల ఆధారంగా ఎంపిక ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విశాఖపట్నంలో పరీక్ష కేంద్రాలు ఉంటాయి. ఇక 2025 జనవరి 17వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరిస్తారు. వివరాలకు సంబంధించి bankofbaroda.in వెబ్సైట్లో చూడొచ్చు. ఇంటర్ స్టూడెంట్లకు మిడ్ డే మీల్స్ గవర్నమెంట్ కాలేజీల్లో వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి అమలుకు సర్కార్ చర్యలు. రాష్ట్రంలోని సర్కారు జూనియర్ కాలేజీలో చదివే విద్యార్థులకు మిడ్ డే మీల్స్ పెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ స్కీమును వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని డిసైడ్ అయింది. సర్కారు పెద్దల ఆదేశాలతో ఇంటర్మీడియట్ కమిషనరేట్ అధికారులు ఇందుకోసం ప్రతిపాదనలు రెడీ చేసిరు. త్వరలోనే సర్కారుకు సమర్పిస్తారు. రాష్ట్రంలో 425 సర్కారు జూనియర్ కాలేజీలు ఉండగా వాటిలో 1,30,000 మంది చదువుతురు. సర్కారు కాలేజీలో చదివే విద్యార్థులంతా పేద విద్యార్థులు. ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే స్టూడెంట్స్ మధ్యాహ్న భోజనం లేక ఇబ్బందులు పడుతున్నారు. మరోపక్క సర్కారు కాలేజీల్లో అడ్మిషన్లు తక్కువగా రావడం, వచ్చిన అటెండెన్స్ తక్కువగా ఉంటున్నది. దీనిపైన సర్కార్ పెద్దలు ఆరాధీయగా దీనికి మిడ్ డే మీల్స్ లేకపోవడం కూడా ఒక కారణంగా అధికారులు గుర్తించారు. ఈ విషయం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందించింది. వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి మిడ్ డే మీల్స్ పెట్టాలని డిసైడ్ అయింది. ఇక ఏటా 120 కోట్లు అవసరం. మిడ్ డే మీల్స్ నిర్వహణ ఏర్పాట్లు, బడ్జెట్పై ఇంటర్మీడియట్ అధికారులు కసరత్తు చేశారు. ఒక్కో విద్యార్థికి ఒక పూటకు కనీసం 20 నుంచి 23 దాకా ఖర్చు అవుతున్నట్టు అంచనా వేశారు. ఈ లెక్కన ఏటా సుమారు 110 కోట్ల నుంచి 120 కోట్ల వరకు ఖర్చు అవుతుందని లెక్కగట్టారు. త్వరలోనే దీన్ని సర్కారుకు నివేదించనున్నారు. కాగా కార్మికులను నియమించి కాలేజీల్లో పిల్లలకు వండి పెట్టాలా లేక అక్షయపాత్ర, మన్నా ట్రస్ట్ లాంటి స్వచ్ఛంద సంస్థలకు బాధ్యత అప్పగించాలా అనే దానిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఈ రెండు ప్రతిపాదనలను ఇంటర్ విద్యాశాఖ అధికారులు రెడీ చేసినట్టు తెలిసింది. 2025-26 బడ్జెట్లో సర్కార్ జూనియర్ కాలేజీల్లో మిడ్ డే మీల్స్ పెట్టేందుకు నిధులు కేటాయించాలే అవకాశం అయితే ఉంది.
10 ఏండ్ల నాంచిన గత బీఆర్ఎస్ సర్కారు మిడ్ డే మీల్స్ అమలు విషయంలో విద్యార్థుల గతంలో బీఆర్ఎస్ సర్కారు మభ్యపెట్టింది. 2018లోనే అప్పటి విద్యాశాఖ మంత్రి నేతృత్వంలో మంత్రులతో కమిటీ కూడా వేశారు. సర్కారు జూనియర్ కాలేజీతో పాటు డిగ్రీ, పాలిటెక్నిక్, ఐటీఐ ఇలా అన్ని కాలేజీల్లో చదివే 4 లక్షల మంది మిడ్ డే మీల్స్ స్కీమ్కు అమలు చేస్తామని ఆ కమిటీ ప్రకటించింది. ఇక 2020లో అప్పటి సీఎం కేసీఆర్ కూడా అదే సంవత్సరం నుంచి ఇంటర్ స్టూడెంట్స్కు మిడ్ డే మీల్స్ ప్రారంభిస్తామని ప్రకటించారు. కానీ ఆ తర్వాతి నాలుగేళ్లలోనూ దీన్ని అమలు చేయలేదు. మొత్తానికి 2024-25 సంవత్సరంలో చేయలేదు. వచ్చే విద్యా సంవత్సరంలో 2025-26లో మిడ్ డే మీల్స్ ఇంటర్మీడియట్కి అయితే పెట్టే ఆలోచనలో ప్రభుత్వం పడింది. ఇక సిలబస్ పూర్తి కాకుండా 100% ఉత్తీర్ణత సాధ్యమేనా? ప్రభుత్వ హై స్కూళ్లలో పూర్తి కాని 10th syllabus. రాష్ట్రంలోని ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలలో 10వ తరగతి సిలబస్ ఇంకా పూర్తి కాలే. సిలబస్ పూర్తి కాకున్నప్పటికీ ఉత్తీర్ణత శాతం మాత్రం 100% సాధించాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు జిల్లా అధికారులను ఆదేశించారు. దీంతో సిలబసే పూర్తి కాలేదు, 100% ఉత్తీర్ణత సాధ్యమవుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో 100% ఉత్తీర్ణత సాధించాలని, అందుకు తగ్గట్టుగా ప్రణాళికలు రూపొందించుకొని 10వ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసులు కొనసాగించాలని విద్యాశాఖ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలో 80% సిలబస్ కూడా పూర్తి కాలే. ఇక కేజీబీవీ మోడల్ స్కూల్లో అయితే 70% కూడా పూర్తి కాలే. ఇక మొన్నటి వరకు సుమారు నెల రోజుల పాటు సమగ్ర శిక్షా ఉద్యోగులు, సిబ్బంది సమ్మెలో ఉన్న కారణంగా నవంబర్ వరకు జరగాల్సిన సిలబస్సే కేజీబీవీ మోడల్ స్కూళ్ళలో పూర్తయింది. ఇంకా 30% పూర్తి కావాల్సింది. ఇప్పటికే ఎస్ఎస్సి పరీక్ష ఫీజు గడువు ముగిసిన నేపథ్యంలో రాష్ట్రంలో 5,08,000 మంది ఫీజు చెల్లించారు. ఇందులో సుమారు 2,30,000 మంది ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు ఉన్నారు. మిగిలిన వారు ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాల విద్యార్థులతో పాటు గురుకులాలు, కేజీబీవీ మోడల్ స్కూల్ విద్యార్థులు ఉంటారు. సుమారు 6,000 మంది ఎయిడెడ్ విద్యార్థులు ఉంటారు. 11,000కు పైగా ప్రైవేట్ స్టూడెంట్స్ ఉంటారు. ఇక గురుకులాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ విద్యార్థులు సుమారు 1,00,000 మంది వరకు ఉంటారు. కేజీబీవీ మోడల్ స్కూల్ నుంచి సుమారు 30,000 మంది విద్యార్థులు ఉండగా సుమారు 1,00,000 మంది విద్యార్థులు ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలల నుంచి 10th పరీక్షలకు హాజరు కానున్నారు. అయితే వారిలో ఇప్పటి వరకు 80% సిలబస్ పూర్తయింది. మరో 20% సిలబస్ పూర్తి చేసి ఆ తర్వాత వారితో రివిజన్ చేయించి విద్యార్థుల ఉత్తీర్ణ శాతం పెంచాలని పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇక ఇందులో భాగంగానే ఈ నెల 10 లోపు, ఆల్రెడీ 10వ తారీఖు అయిపోయింది, 10th లోపు 10th syllabus పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ డిఈఓలకు, ఎంఈఓలకు ఆదేశించింది. అది సాధ్యం కాలేదు. ఎందుకంటే ఈరోజు 12, 13వ తారీఖు కాబట్టి సాధ్యం కాలేదు. 10వ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసులను నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ సూచించింది. స్పెషల్ క్లాసులు అయితే నడుస్తున్నాయి ప్రజెంట్గా. ప్రత్యేకంగా విద్యార్థులు వెనుకబడి ఉన్న గణితం, సైన్స్, ఇంగ్లీష్ ఈ 3 సబ్జెక్టులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించింది.
స్పెషల్ క్లాసులను నిర్వహించి ఉత్తీర్ణత పెంచాలని, 100% ఉత్తీర్ణత సాధించేలా ప్లాన్ను రూపొందించుకోవాలని, ప్రత్యేకంగా ప్రధానోపాధ్యాయులు దీనిపై దృష్టి పెట్టాలని సూచించింది. యాక్షన్ ప్లాన్లో భాగంగా ఫిబ్రవరి, మార్చిలో ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించాలని ఉంది. ఇక 11 నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు ఉన్నాయి. 18న శనివారం, 19 ఆదివారం. ఇక 20 నుంచి తిరిగి పాఠశాలలు రెగ్యులర్గా జరుగుతాయి. ఇక మార్చి 21 నుంచి ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి 10thకు సంబంధించి. ఈ నేపథ్యంలో మిగిలి ఉన్నది సెలవులన్నీ పోను 45 రోజులు ఉంది ఎగ్జామ్కి. ఈ 45 రోజుల్లోనే సిలబస్ పూర్తి చేయాలి, రివిజన్ నిర్వహించాలి. తద్వారా విద్యార్థులు ఎస్ఎస్సి వార్షిక పరీక్షను సిద్ధం చేసి 100% ఉత్తీర్ణత సాధించేలా అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వివరణ. ఇక పదవి విరమణ వయసు పెంపుపై ప్రభుత్వ పరిశీలనలో 3 ప్రతిపాదనలు. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకూడదు, ఉద్యోగులకు మేలు జరగాలి ప్రభుత్వ యోచన. ఇందులో ఈ మూడు ప్రతిపాదనలో మొదటి ప్రతిపాదన చూస్తే, ఈ ప్రతిపాదనలు ఇచ్చింది ఎవరంటే రిటైర్డ్ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల నాయకులు ఈ విధంగా ప్రతిపాదనలు గవర్నమెంట్కి చెప్పడం అయితే జరిగింది. ఇక మొదటి ప్రతిపాదనలో భాగంగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయం నచ్చిన ఉద్యోగులు యథావిధిగా విధులు నిర్వహించాలని నిర్ణయించుకుంటే ప్రభుత్వం పెంచే రిటైర్మెంట్ వయసు వరకు విధులు నిర్వహించుకునేలా వారికి అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం 61 ఏళ్ళు ఉంది సర్వీసు. దాన్ని 65 ఏళ్ళ సంవత్సరానికి మధ్య ఎంత పెంచితే అంతవరకు వారు ఉద్యోగం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఖచ్చితంగా 61 ఏళ్ళు చేయాలి. తర్వాత మనం 65 ఏళ్ళ వరకు పెంచుకుంటామంటే కూడా గవర్నమెంట్ 65 ఏళ్ళ వరకు సర్వీస్ చేసుకునేటట్టు ఒక ప్రతిపాదన ఇచ్చింది. 62 ఏళ్ళు చేస్తున్నా కూడా చేసుకోవచ్చు, 63 ఏళ్ళు చేస్తున్నా కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా అయితే అవకాశం అయితే ఉంది. ఆ ప్రతిపాదన ప్రకారం ఆ విధంగా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. రెండో ప్రతిపాదనలో బాండ్లు. ఇక రెండవ ప్రతిపాదనలో భాగంగా ఒకవేళ పదవి విరమణ వయసును పెంచితే ఆ నిర్ణయం నచ్చిన వారికి ఇబ్బందులు కలగకుండా రిటైర్మెంట్ తీసుకునేలా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఈ రెండవ ప్రతిపాదన ప్రకారం రిటైర్మెంట్ తీసుకోవచ్చు. ఇక ఉదాహరణకు ఒక ఉద్యోగికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ 50 లక్షలు రావాల్సి ఉంటే అతనికి బెనిఫిట్స్ కింద ఎస్బీఐ బాండ్స్ రూపంలో సంవత్సరానికి 10 లక్షలు, ఈ 50 లక్షలలో సంవత్సరానికి 10 లక్షల చొప్పున 5 సంవత్సరాలకు గాను 5 బాండ్లు ఇచ్చేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు తెలిసింది. ఈ బాండ్లు ప్రస్తుతం తమకు వద్దని ఒకవేళ ప్రభుత్వానికి సమర్పిస్తే, ఇట్లా నేను సంవత్సరానికి ఒక 10 లక్షల బాండ్ తీసుకోను అని గవర్నమెంట్కి సమర్పిస్తే దానికి 4% ఇంట్రెస్ట్ కట్టి ఆ రిటైర్మెంట్ ఉద్యోగికి చెల్లించేలా కూడా ప్రభుత్వం మరో ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ 5 సంవత్సరాల తర్వాత ఈ 4% యాడ్ చేసి అప్పుడు ఇస్తా అనేది ఒక ప్రతిపాదన. ఒకవేళ ప్రభుత్వానికి ఆ రిటైర్ అయిన ఉద్యోగి బాండ్ ఇవ్వొద్దని అనుకుంటే ఎస్బీఐ వద్ద ఆ బాండ్ తనాఖా పెట్టి 50 లక్షల రుణం 8% వడ్డీతో 50 లక్షల రుణం మనం తీసుకోవచ్చు ఆ బాండ్లను కుదబెట్టి. ఈ ప్రభుత్వం అట్లా కూడా ఆలోచిస్తుంది. ఒకవేళ మార్చి నుంచి పదవీ విరమణ పొందాల్సిన వాళ్ళు ఉంటే ఈ సంవత్సరం రిటైర్మెంట్ ఉన్న వారికి కూడా మూడో ప్రతిపాదన కింద ప్రభుత్వం వారికి అవకాశం ఇస్తున్నట్టు తెలిసింది. అయితే వారికి ఎలాంటి పదోన్నతులు, బెనిఫిట్స్ ఇవ్వకుండా పెంచిన పదవీ విరమణ వయసు వరకు వారు విధులను నిర్వహించేలా ఈ ప్రతిపాదనలో ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మూడో ప్రతిపాదన ఇది. ఇక ఇక్కడ ఉదాహరణ చూస్తే మీకు క్లియర్గా అర్థమైతే, రిటైర్ అయ్యే ఉద్యోగికి ఆ సమయంలో 2 లక్షల జీతం వస్తుంటే ఆ ఉద్యోగి రిటైర్ అయితే సుమారు 90,000 పెన్షన్ వస్తుంది. అయితే ఆ ఉద్యోగి రిటైర్మెంట్ కాకుండా విధులు నిర్వహిస్తే పెన్షన్ 90,000తో పాటు మరో 1,00,000 రూపాయల జీతం చెల్లించేలా ప్రభుత్వ ప్రతిపాదనలు రూపొందించే అవకాశం. అంటే ఈ మూడో ప్రతిపాదన ప్రకారం యాక్చువల్లీ 2 lakhs జీతం ఆయనకుంటే ఈ 61 ఏళ్ళప్పుడు, ఇక ఈ 65 ఏళ్ళ వరకు సర్వీస్ చేయాలంటే ఏం చేయాలంటే మూడో ప్రతిపాదన ఇదంతా ఎంప్లాయీకే ఉంటుంది. 90,000 పెన్షన్తో పాటు 1,00,000 రూపాయలు అంటే 1,90,000 రూపాయలు మాత్రమే జీతంగా వస్తుంది. అయితే వారికి ఎలాంటి పదోన్నతులు, బెనిఫిట్లు లేకుండా ఈ మూడో ప్రతిపాదన పకడ్బందీగా రూపొందించే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే ప్రభుత్వం 8,200 కోట్ల పెండింగ్ బిల్లులను చెల్లించాల్సి ఉంది. ప్రతి నెల జీతాలకు 6,000 ప్రభుత్వం కేటాయిస్తుంది. దీంతోపాటు ప్రతిరోజు ప్రభుత్వం 23 కోట్లను వివిధ పెండింగ్ బిల్లులకు సైతం విడుదల చేస్తున్న ఉద్యోగుల బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. నాడీ తప్పుతుంది వైద్య బోధన. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో అధ్యాపకుల కొరత, చాలా చోట్ల అనాటమీ, ఫిజియాలజీ విభాగాలు ఖాళీ, ఆందోళన చెందుతున్న విద్యార్థులు. జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసి నిబంధనల ప్రకారం 50 సీట్లున్న మెడికల్ కాలేజీల్లో 14 మంది అధ్యాపకులు, ఆచార్యులు, 20 మంది సహాచార్యులు, 25 మంది సహాచార్యులు ఉండాలి. 100 సీట్లున్న మెడికల్ కాలేజీల్లో 17 మంది ఆచార్యులు, 27 మంది సహాచార్యులు, 41 మంది సహాయ ఆచార్యులు ఉండాలి. రాష్ట్రంలో ఏ ప్రభుత్వ వైద్య కళాశాలలోనూ ఏ స్థాయిలో అధ్యాపకులు లేరు. ఇటీవల ఆసిఫాబాద్ వైద్య కాలేజీలో ఎంబీబీఎస్ రెండో సంవత్సరం విద్యార్థులు ధర్నా చేశారు. విషయం తెలుసుకున్న డిఎంఈ క్షేత్రస్థాయికి వెళ్లి పరిస్థితులను పరిశీలించి సమస్యలను అధిగమించేందుకు డిప్యుటేషన్ల కోసం ఆదేశాలు జారీ చేయడం గమనార్హం. మొత్తానికి మనకు 50 మంది అక్కడ ఎంబీబీఎస్ చేస్తున్న విద్యార్థులు ఉంటే 14 + 20 34 + 25 మొత్తం 34 + 25 ఈ విధంగా 59 మంది స్టాఫ్ ఉండాలి. అంతమంది లేరు అనేది ఒకటి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.